ఒకసారి ఏం జరిగిందంటే, నేను మా చెల్లయ్య గారి ఊరు వెళ్దామని ఏలూరు బస్టాండ్లో బస్ కోసం కూర్చున్నాను. మా చెల్లెలు గారి ఊరు ఒక చిన్న పల్లెటూరు కాబట్టి బస్సుల సంఖ్య ఎక్కువ లేక గంట గంటకు ఒక బస్సు బయలుదేరుతుంది. నేను బస్టాండుకు వచ్చే ముందే ఒక బస్సు వెళ్ళిపోయింది. మళ్ళీ గంట వరకు బస్సు లేదు. నన్ను పంపించడానికి మా మేనల్లుడు రాము కూడా బస్టాండుకు వచ్చి నా పక్కనే కూర్చున్నాడు. ఏలూరు బస్టాండ్లో అనేక ఊళ్ళకు వెళ్ళే ఎన్నెన్నో బస్సులుంటాయి. వెళ్ళే బస్సులు వెళ్తుంటే వచ్చే బస్సులు వస్తూ ఉంటాయి. బస్టాండ్ అంతా జనంతో కిటకిటలాడిపోతూ ఉంది. ఇంతలో నా దృష్టి ఒక తమాషా వ్యక్తిపై పడింది. అతడు ప్రయాణీకుడు కాదు. ఒక ముతక ఖద్దరు లాల్చి, ఒక ముతక ఖద్దరు పంచా వేసుకున్నాడు. భుజానికి ఒక తోక సంచి వేలాడుతోంది. అతను బాగా చదువుకున్న వాళ్లాగే ఉన్నాడు. కానీ చదువుకున్న వాళ్లాగా డాబు దర్పం లేదు. అతను ప్రతి బస్సు ఎక్కుతున్నాడు. కాసేపట్లో ఆ బస్సులోంచి దిగి మరో బస్సు ఎక్కుతున్నాడు. అతను అలా ఎందుకు చేస్తున్నాడో నాకేం అర్థం కాలేదు. ఎండ తీక్షణంగా ఉంది. ఆ మండుటెండలో చెమటలు కక్కుకుంటూ ఎందుకు ఆ శ్రమ పడుతున్నాడు? బిస్కెట్ల పొట్లాలు అమ్ముకుంటున్నాడేమో. ఉదయ్ మధ్యలో అడ్డు వచ్చాడు. వీడికి ఎప్పుడూ తిండియావే. ఉషా సమయం దొరికింది కదా అని విరుచుకుపడింది. ఊహు, నీకు బిస్కెట్లు లగాయించో పాపం, నా చేతిలోవి లాక్కుని మరీ తింటావు గాని పెద్ద గొప్ప. ఉదయ్కి కోపం వచ్చింది. తాతయ్య వెంటనే కల్పించుకుని ఇద్దరికీ సర్ది చెప్పి, అలా పోట్లాడుకోకూడదర్రా, మీరు బుద్ధిమంతులు, బంగారు తండ్రులు అని సర్ది చెప్పి, ఎంతవరకు చెప్పాను అన్నాడు తాతయ్య. కార్లు ఎక్కి దిగుతున్నాడు, అంతవరకు చెప్పారు అంది స్వాతి. అవునా? నాకు ఆశ్చర్యం వేసి మా మేనల్లుడికి అతన్ని చూపి, చూసావురా ఆయన్ని అని అడిగాను. ఆయన మా లెక్కల మాస్టారు మావయ్య, స్కూలు వదిలిపెట్టగానే ఇలా వచ్చి ప్రయాణీకులందరి దగ్గర ముష్టి ఎత్తుకుంటాడు అని చెప్పాడు రాము. నాకు మతిపోయింది. హై స్కూల్లో లెక్కల మాస్టారంటే బాగా చదువుకుని ఉండాలి, మంచి జీతం ఉంటుంది. మరి అలాంటప్పుడు ఈ అడుక్కోవడం ఎందుకు? బహుశా పెద్ద కుటుంబమేమో. సునీత తన అనుమానాన్ని బయటపెట్టింది. కాదుటమ్మా, ఆయన ఇంట్లో ఆయన ఒక్కడే, భార్య లేదుట, వండుకు తింటాడుట. ఇద్దరు కొడుకులు మరేదో ఊళ్ళో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారట. మరి ఎంచక్కా ఈ బాధలన్నీ లేకుండా వాళ్ళ దగ్గరే ఉండొచ్చుగా. ఆ మాత్రం తండ్రికి వాళ్ళు అన్నం పెట్టలేరా ఏమిటి? సునీతే మధ్య మధ్యలో అడ్డొచ్చింది. వెంటనే తాతయ్య అందుకుని, బహుశా ఆత్మాభిమాని కాబోలు కొందరు అంతేనమ్మా, తమ కాలు చెయ్యి బాగున్నంత వరకు ఒకళ్ళ మీద ఆధారపడరు. ఆ పద్ధతి మంచిదే అనుకో. అంత జీతం వస్తున్నా ఈ ముష్టెత్తే కర్మమేమిటని నాకు ఆశ్చర్యంగా ఉంది అని తాతయ్య అన్నాడు.
ఇంతలో అక్కడ పెద్ద అలజడి ప్రారంభమైంది. బస్సులో నుంచి ఒక పెద్ద సూటు దొర ఆ మేస్టార్ని కారులో నుంచి కిందకు తోసిపారేసి కాళ్లతో తన్నుతూ చేతులతో పిడిగుద్దులు గుద్దుతూ, రాస్కెల్, ఎక్కడ దాచావో చెప్పు నా గడియారం, రెండు వేల రూపాయలు దాని ఖరీదు, ఇటువంటి దొంగ రాస్కెల్స్ను ఏం చేసినా పాపం లేదు, చెప్పరా చెప్పు అంటూ తగిలేది తప్పేది తెలియకుండా బాదుతున్నాడు. పాపం మేస్టారి ముఖం మీద పెద్ద పెద్ద గాయాలయ్యి నెత్తురు వరదలవుతున్నా ఆ సూటు దొరకు కనికరం కలగడం లేదు. ఇంతలో అక్కడున్న పోలీసు వచ్చి మేస్టార్ని కొట్టకుండా ఆపాడు. మేస్టారుకు స్పృహ లేదు. దయగల ప్యాసింజర్లు రెండు మూడు సోడాలు పెట్టి మాస్టారు ముఖం మీద ఉన్న నెత్తురు మరకలు కడిగి, ఈయన మా బజార్లో ఉంటున్న లెక్కల మాస్టారు అంటూ ఒక రిక్షాను పిలిచి ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆయన గడియారం సంగతి నాకు తెలియదు మొర్రో అంటున్నా అలా కొట్టడం పొరపాటని కొంతమంది అన్నారు. నిజంగా గడియారం కాజేశాడేమో అని కొంతమంది అన్నారు. పాపం ఆయన అలాంటి వాడు కాడండి, రోజూ మేము చూస్తున్నాంగా, డబ్బులు అడుక్కోవడం తప్ప ఆయన ఏమీ పట్టించుకోడు అని మరికొందరు. ఇంతలో అదే కారులోంచి, ఇదిగో గడియారం ఇక్కడే ఉంది, సీటు మడతల్లో పడిపోయింది అని అరుపులు వినిపించాయి. ఇందాక నేను పెట్టె తెరిచినప్పుడు పడిపోయిందేమో, నేను చూసుకోలేదు అన్నాడు సూటుదారి. మరి తప్పంతా నీ దగ్గర పెట్టుకుని ఆ మేస్టార్ని అంతంత దెబ్బలు కొట్టావు, ఏది ఆ గడియారం ఇలా చూపెట్టు అని పోలీస్ కానిస్టేబుల్ సూటు దొరను నిగ్గతీశాడు. తీరా ఆ పెట్టె తెరిస్తే ఆ పెట్టె నిండా స్మగుల్డ్ విదేశీ సామాన్లున్నాయి. కానిస్టేబుల్ వెంటనే ఆ పెట్టెను స్వాధీనం చేసుకుని సూటు దొరను అరెస్టు చేసి జైలుకు తీసుకెళ్లాడు. అయ్యయ్యో, మేస్టారి చేతి సంచి ఇక్కడే ఉందే అంటూ ఎవరో మట్టిలో పడున్న మేస్టారి తోక సంచి పైకి తీశారు. అందులో నుంచి మేస్టార్ రాసుకునే డైరీ కింద పడింది. అందులో ఏం రాసి పెట్టబడి ఉందో అని నేను డైరీ తీసి చూశాను. అందులో రాసి ఉన్న దానిని చూడగానే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి, గొంతు మూగపోయింది. అందులో ఒక పేజీలో ఈరోజు ప్యాసింజర్ల దగ్గర వసూలు చేసిన మొత్తం రెండు వందల ఎనిమిది రూపాయలు ఈరోజే మొత్తం దేశరక్షణ నిధికి ప్రధాని పేరిట పంపడమైనది అని ఉంది. అంతేకాక ప్రతి పేజీలోనూ ఎంతో కొంత ఆ రోజు వసూలు చేసి దేశరక్షణ నిధికి పంపినట్లుగా ఉంది. పిల్లలు, ఇప్పుడు చెప్పండి, తన కోసం కాకుండా దేశం కోసం రాత్రింబవళ్ళు ఎండల్లో వానల్లో తిరిగి అడుక్కుంటూ వచ్చిన డబ్బు దేశ రక్షణ నిధికి పంపించిన దేశభక్తుడు మాస్టారు గొప్పవాడా, దేశద్రోహిగా ఉండి విదేశీ వస్తువులను బ్లాక్ మార్కెట్లో అమ్మే ఆ సూటు దొర గొప్పవాడా అని తాతయ్య మేస్టార్ని తలుచుకుంటూ కళ్ళనీళ్లు తుడుచుకుంటూ పిల్లల్ని అడిగాడు. మేస్టారే గొప్పవారు, సూటు దొరను బాగా తన్నాలి అన్నారు పిల్లలు ముక్తకంఠంతో. అదేనర్రా, నిజమైన దేశభక్తులు ఎంతో నిరాడంబరంగా నిస్వార్థంగా ఉంటారు. స్వాతంత్ర్య సమరంలో ఇలా చావు దెబ్బలు తిని జైలు పాలైన దేశభక్తులు ఎందరో ఉన్నారు. సూటు దొర లాంటి దేశద్రోహులు పెద్ద పటాటోపంతో దర్జాగా తిరుగుతూ ఉంటారు. మనం నిజంగా తెలుసుకోలేము ఏది మంచో ఏది చెడో, ఏది ధర్మమో ఏది అధర్మమో ఈ ప్రపంచంలో అన్నాడు తాతయ్య ఆవేదనతో. పిల్లలంతా ఎంతో బాధతో నిశ్శబ్దంగా చతికిలబడిపోయారు. ఇంతలో సీతకక్కి అక్కడికొచ్చి, ఎవర్రా ఈవేళ అన్నాలక్కర్లేదా, తాతగారి కబుర్లతోనే కడుపు నిండిపోయిందా అంటూ అందరినీ భోజనాలకి పిలిచింది.